Audio Jungle.
పెద్ద శంకరంపేట్ వరద ప్రవాహానికి కొట్టుకుపోయిన పంట, నష్టపోయిన రైతులు. పెద్ద శంకరంపేట మండలం ఉత్తులూరు గ్రామంలో వరదలకు భారీగా పంట నష్టం వాటిల్లింది. గ్రామానికి చెందిన పెంటయ్య పొలంలో నుండి భారీగా వరద ప్రవహించి మూడు ఎకరాల వరి పంట వరదకు కొట్టుకుపోయిందని రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. దీంతో సుమారు యాభై వేల ఆస్తి నష్టం వాటిల్లిందని పేర్కొన్నారు. ప్రభుత్వం అధికారులు స్పందించినా తనను ఆదుకోవాలని కోరుతున్నాడు.
మాది పెద్ద శంకరంపేట మండల్, ఉత్తులూరు గ్రామం. గత సంవత్సరంలాగానే కొంచెం లేట్ అయినా పడితే ఏమో వర్షాలు అన్నట్టు తుకం పోసుకున్నాం. లేట్గా పడడం వల్ల మొన్న వారం పది రోజుల కింద నాటేసినాం. ఈ అకాల వర్షం పడడం వలన భారీ ఎత్తున వరద రావడం, ఇక్కడనే పక్కకు వాగు ఉండడం, ఇదంతా మొత్తం పొలమంతా కొట్టుకుపోయింది. ఇప్పుడు దయచేసి ప్రభుత్వం ఏమన్నా స్పందిస్తే బాగుంటుందని వేడుకుంటున్నా. ఇప్పుడు కేజీవేలకు వచ్చి ఎకరాకు మూడు గంటలు లెక్క పెట్టుకున్న ఒక నాలుగు వేలున్నర కేజీవేలు ఒక మందు సంచులకు నాటేయడానికి ప్రతిదీ అంటే మూడు ఎకరాల పొలంకు ఇంచుమించు నలభై నలభై ఐదు యాభై వేల రూపాయల ఖర్చు. అంత ఖర్చు పెట్టి నష్టపోయినాం కాబట్టి లోన్ కట్టడానికి ఇబ్బంది అవుతుంది, క్రాప్ లోన్ కట్టడానికి. కొంచెం దయతలిసి ప్రభుత్వం స్పందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నా. మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఉంది. కొద్దిగా గొప్ప మిగిలింది అక్కడక్కడింత మొత్తం కొట్టుకుపోయింది.